స్కిన్లో ఉండే డల్నెస్ పోయి స్కిన్ హెల్దీగా చక్కగా మెరుస్తూ ఉండడానికి, స్వీట్స్కి బిర్యానీలకి మంచి ఫ్లేవర్ రావడం కోసం, ఇంకా షర్బత్స్లోనూ కొన్ని రకాల డ్రింక్స్లోనూ యూజ్ చేసే రోజ్ వాటర్ని ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ లేకుండా ఇంట్లోనే సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం లావుగా పెద్దగా ఉండే హైబ్రిడ్ గులాబీలు కాకుండా ఇలా దేశీ గులాబీలు తీసుకోవాలి. ఇక్కడ మీకు హైబ్రిడ్ గులాబీ కూడా చూపిస్తున్నాను. ఇవి కాకుండా ఇప్పుడు మనం వాడే దేశీ గులాబీలు మాత్రమే తీసుకోవాలి. ఇవన్నీ దాదాపు 100 గ్రాముల వరకు ఉంటాయి. వీటినన్నిటినీ తొడుమలు తీసేసి రేకులు మాత్రమే ఒలిచి రెడీ చేసుకోవాలి. ఇలా రోజ్ వాటర్ చేయడానికైనా కానీ, లేదా గుల్కంద్ చేసుకోవాలన్నా, ఇంకా రోజ్ సిరప్ కానీ ఇలా ఏవి చేసుకోవాలన్నా కానీ ఇలాంటి దేశీ గులాబీలు మాత్రమే వాడుకోవాలి. ఇవి మార్కెట్లో కొన్న పూలు కాబట్టి వీటి మీద ఏమైనా డస్ట్ ఉంటే పోయేలా ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఇలా వెడల్పుగా లోతుగా ఉండే గిన్నె తీసుకొని ఇందులో కడిగి పెట్టుకున్న రోజ్ పెటల్స్ అన్నీ వేసుకోవాలి. అయితే రోజ్ వాటర్ కానీ రోజ్ సిరప్ కానీ చేసేటప్పుడు స్టీల్ గిన్నె మాత్రమే తీసుకోవాలి. ఇలా పెటల్స్ అన్నీ వేసిన తర్వాత ఇందులో మనం గిన్నె పెడతాం కాబట్టి ఆ గిన్నె కదిలిపోకుండా ఉండడం కోసం స్టాండ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మరీ ఎక్కువ నీళ్లు పోసేయకుండా, అలాగే మరీ తక్కువ కూడా కాకుండా ఒక కప్పు నీళ్లు మాత్రమే పోసుకోవాలి. అంటే గులాబీ రేకులు కొంచెం మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టాండ్ మధ్యలో ఖాళీగా ఉండే స్టీల్ గిన్నెని పెట్టుకోవాలి. అలాగే ఇందులో ఉండే ఆవిరి బయటకు పోకుండా ఉండడం కోసం ఇలా ఈ గిన్నెకి సరిగ్గా సరిపోయేంత మూత పెట్టుకొని అది తిరగేసి పెట్టుకోవాలి. అలాగే ఇందులో ఉండే ఆవిరి బయటకు పోకుండా ఉండడం కోసం ఇక్కడుండే హోల్ని సిల్వర్ ఫాయిల్తో సీల్ చేసుకోవాలి. ఇలా అంతా రెడీ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టి, మంట ఎక్కువ పెడితే గులాబీ రేకులు మాడిపోతాయి కాబట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గిన్నెని ఉంచి ఇందులో ఉండే గులాబీ రేకుల్ని ఉడకనివ్వాలి. ఇలా 10 నిమిషాల పాటు ఉడికేసరికి ఆవిరి రావడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇలా ఆవిరి పట్టిన నీళ్లే రోజ్ వాటర్ కాబట్టి ఆ నీళ్లు కండెన్సేషన్ వల్ల గిన్నెలో సరిగ్గా పడడం కోసం ఇలా ఐస్ ముక్కల్ని ఈ మూత మీద వేసుకోవాలి. కింద గులాబీ రేకులు ఉడుకుతూ ఉడుకుతూ అందులో ఉండే ఆవిరంతా ఆ గిన్నెలో కలెక్ట్ అవుతూ ఉంటుంది. ఇలా మనం వేసిన ఐస్ కూడా కరిగిపోతూ ఉంటుంది. అయితే ఈ మూతకి కనిపిస్తున్న హోల్ని మనం సిల్వర్ ఫాయిల్తో క్లోజ్ చేసాం కాబట్టి ఈ ఐస్ కరిగిన నీళ్లు మళ్ళీ గిన్నెలో పడకుండా ఉంటాయి. ఈ రేకులన్నీ ఇలా చక్కగా ఉడికి ఇలా రోజ్ వాటర్ అంతా కలెక్ట్ అయిన తర్వాత ఈ గిన్నెని బయటికి తీసుకోవాలి. బయట మార్కెట్లో దొరికే రోజ్ వాటర్లో లాగా మనం పర్ఫ్యూమ్లు ఏమీ కలపలేదు కాబట్టి ఇది చాలా మైల్డ్ ఫ్లేవర్తో ఉంటుంది.
ఇప్పుడు ఈ గిన్నెని బయటికి తీసుకున్న తర్వాత ఈ రోజ్ వాటర్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అయితే ఈ గిన్నెలో ఉడికిన గులాబీ రేకుల్లో కూడా కొంచెం నీళ్లు ఉండిపోయాయి, కానీ ఇంకొంచెం సేపు ఉడికించుకుంటే ఇంకొంచెం రోజ్ వాటర్ కలెక్ట్ చేసుకోవచ్చు. కానీ నీళ్లు సరిపోకుండా ఎక్కడ మాడిపోతుందో అని భయంతో నేను ముందే తీసేసాను అనమాట. ఈ రేకులన్నీ తీసేసిన తర్వాత ఈ నీళ్లను వడకట్టుకుని ఏదైనా బాటిల్లో పోసి స్టోర్ చేసుకుని ఫేస్ ప్యాక్స్ వేసుకునేటప్పుడు నీళ్లకు బదులుగా ఇది కలిపి వాడుకోవచ్చు. ఇక్కడ మనం కలెక్ట్ చేసుకున్న స్వచ్ఛమైన రోజ్ వాటర్ని ఫేస్కి అప్లై చేసుకుని రాత్రంతా అలాగే ఉంచేసుకోవచ్చు. కొందరికి మెడ దగ్గర చేతులు నల్లగా ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ రోజ్ వాటర్ని అప్లై చేసుకుంటూ ఉంటే నెమ్మదిగా ఆ బ్లాక్నెస్ అంతా తగ్గుతూ ఉంటుంది. ఇందులో మనం ప్రిజర్వేటివ్స్ ఏమీ వేయలేదు కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మంచిది. సింపుల్గా స్వచ్ఛమైన రోజ్ వాటర్ తయారు చేసుకోవడం మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.